శ్రీమాత్రే నమః. Durgamma two nine three nine ఛానల్కి స్వాగతం. తాతలు ముత్తాతలు చేసిన పాపాలు పోవాలంటే మనం చెయ్యవలసిన ముఖ్యమైన పనులు. పూర్వకాలంలో చేసిన పాపాల వెనుక తరాలకు తాకేవి, కానీ ఇప్పుడు ఈ తరంలో చేస్తే ఈ తరంలోనే తాకుతున్నాయి. పితృదోషము నుండి బయటపడే సులువైన పరిష్కారం. పితృదోషం మన తాతలు తండ్రులు సంపాదించిన ఆస్తిపాస్తులను వంశపార్యపరంగా అనుభవించడానికి మనం ఎలాగ హక్కు అర్హత పొందుతామో అలాగే తాతలు తండ్రులు చేసిన పుణ్ పాపపుణ్యాలు కూడా ఆ వంశానికి వర్తిస్తాయి. మన పెద్దలు పుణ్యాలు మంచి పనులు చేస్తూ ఉంటే వారి వంశం సుఖ సంతోషాలతో ఉంటుంది. అలాగే అదే పూర్వీకులు పాపాలు గనక చేసి ఉంటే అది తెలిసి కావచ్చు, తెలియక కావచ్చు, ఏదైనా కానీ వారు చేసిన పాపకర్మలు ఆ వంశపార్యపరంగా ఆ కుటుంబంలోని వారు అనుభవించక తప్పదు. మేము తెలిసి తెలియక ఏ తప్పు చెయ్యలేదు, కానీ బాధలు కర్మలను అనుభవిస్తున్నాము అని బాధపడేవారు ముఖ్యంగా తెలుసుకోవలసినది ప్రత్యేకమైనది ఒకటే, అదే పితృదోషం. ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడే విషయం. పితృదోషం ఉన్నవారు ఈ జన్మలో వారు ఏ పాపకర్మలను చెయ్యకపోయినా కుటుంబం ఇబ్బందుల పాలు అవుతూ కష్టాలకు లోనవుతూ ఉంటుంది. ఎందుకంటే మన పెద్దలు చేసిన పాప ఫలాలు వారి ఆస్తులను పంచుకున్నప్పుడు వారి పాపాలను కూడా ఖచ్చితంగా పంచుకొని తీరవలసిందే. పితృదోషం వలన కలిగే దుష్పరిణామాలు కొన్ని తెలుసుకుందాము. చిన్న వయసులోనే చిన్నవారు అకాల మరణం పొందడం, శరీరంలో ఆర్గాన్స్ ఫెయిల్ అయ్యి ఆసుపత్రి పాలవడం, కుటుంబంలో ఎప్పుడూ కూడా ఆరోగ్య ఇబ్బందులు పడడం, అప్పుల పాలు అవడం, లేనిపోని అపనిందల పాలు అవ్వడం, మన ప్రమేయం లేకుండా ప్రమాదాలకు గురయ్యి జీవితాంతం నరకం అనుభవించడం, మన కళ్ళ ముందే పిల్లలు చెడు వ్యసనాలకు బానిసయి కీర్తి ప్రతిష్టలకు భంగం కలిగించడం, ఇలా వీటన్నిటికీ కారణం పితృదోషం కారణం. దీని నుండి విముక్తి పొందడానికి ఏకైక పరిష్కారం శ్మశాన నారాయణుడిని ప్రసన్నం చేసుకోవడమే. అయితే ఈ శ్మశాన నారాయణుడి ఆలయాలు ఈ భారతదేశంలో రెండే రెండు ఉన్నాయి. ఒకటి కాశీ, రెండు పాపనాశి, అలంపురం, జోగులాంబ గద్వాల్ జిల్లా. అలంపూర్లోని ఈ శ్మశాన నారాయణుడి ఆలయం గురించి కేరళ తాంత్రిక శాస్త్రంలో చెప్పడం జరిగింది. విచిత్రం ఏమిటంటే ఈ శ్మశాన నారాయణ ఆలయం అలంపురంలో ఉన్నదన్న విషయం ఎవరికీ తెలియదు. అయితే ఈ శ్మశాన నారాయణుడి ప్రసన్నం చేసుకుని మన బాధల నుండి విముక్తి పొందాలంటే ఏమి చెయ్యాలి అని మనం ఇప్పుడు తెలుసుకుందాం. శ్మశాన నారాయణుని ప్రసన్నం చేసుకోవాలంటే పాల అన్నముతో చేసిన పాయసం, అన్నం, ముద్దపప్పు, నెయ్యి, వడ ఇవి నైవేద్యంగా పెట్టాలి. ఈ విధంగా శ్మశాన నారాయణుడికి నైవేద్యం పెడతారో ఆ ప్రసాదాన్ని వారి ఇంటి పేరు గల వంశస్థులు మాత్రమే దానిని స్వీకరించాలి, ఇతరులకు ఇవ్వకూడదు. స్వామికి తెల్లటి కండువా అలంకరించాలి. ఈ వంటలను స్వయంగా వండుకొని తీసుకొని వెళ్ళి నివేదన చేయాలి. లేదా వెళ్ళడానికి వీలు లేని వారు ఖర్చులకు ఇచ్చి అక్కడి పూజారి చేత చేయించవచ్చు. అలంపురం తెల్లవారుజాముని వెళ్ళి తుంగభద్ర నది స్నానం చేసి అమ్మవారిని అయ్యవార్లను దర్శనం చేసుకున్న తర్వాత ఈ శ్మశాన నారాయణుని సేవించుకొని ఇంకా వేరే చోటికి వెళ్లకుండా ఇంటికి చేరుకోవాలి. ఈ అలంపురం శ్మశాన నారాయణుడి దాని ప్రాముఖ్యం కేరళ తాంత్రశాస్త్రంలో నిర్మించబడి ఉన్నదట. ఎంతోమంది పితృదోషంతో బాధపడేవారు ఉన్నారు. అలాంటి వారికి ఈ విషయం ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇంకొక ముఖ్యమైన విషయం, శ్మశాన నారాయణుడి ఆలయ సమూహాలలో ప్రధాన దైవం శ్రీ పాపనాశీశ్వరుడు. ఏడవ శతాబ్దం నాటి అతి పురాతన అతిపెద్ద మరకతలింగం దక్షిణ కాశీ అంటారు. ఈ స్వామిని దర్శించుకున్నంతనే పాపాలు నాశనం అవుతాయని ప్రతీతి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.